Hi, welcome to Neha teluguvlogs. ఈరోజు వచ్చేసి మనం farmలో తోటకూరనైతే చూద్దామండి. నేను తోటకూరను ఒక మడిలాగా సెట్ చేసి అందులో సీడ్స్ అయితే వేశాను. చాలా బాగా వచ్చింది తోటకూర. అది ఎలా గ్రో చేశానో, నేను పాటించే టిప్స్ ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాం.
పల్లీలు వచ్చేసి అక్కడ వేసాను. పువ్వులు, బీరకాయ మొక్కలు, స్వీట్ కార్న్ ఇదంతా. ఇది పల్లీలు మొత్తం ఒక మడిలాగా సెట్ చేశాను.
తోటకూర వచ్చేసి ఇదేనండి. ఒక మడిలాగా సెట్ చేశాను అన్నాను కదా farmలో. ఇక్కడంతా తోటకూర సీడ్స్ అయితే చల్లాను. మొత్తము ఎంత బాగా వచ్చిందో చూడండి తోటకూర. మనకి తోటకూరలో కూడా 4 రకాలైతే ఉంటాయండి. కొయ్యి తోటకూర, ఎర్ర తోటకూర, పెద్ద తోటకూర, ఇంకా చిలక తోటకూర అంటాం కదా, అది దానిపైన డాట్స్ లాగా వచ్చి అలా 4 టైప్స్ అయితే ఉంటాయి. నేను ఈ తోటకూర వచ్చేసి ఇందులో 2 టైప్స్ అయితే వేశాను. ఒకటి ఎర్ర తోటకూర వేశాను, ఇంకొకటి వచ్చేసి పెద్ద తోటకూర వేశాను. తోటకూరను గ్రో చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మనకి ఈ సీడ్స్ వేసిన 25 డేస్కి అంతా తోటకూర అయితే వచ్చేస్తుంది. మనం 25 డేస్కి హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ కానీ 10 డేస్ కానీ అలా గ్యాప్ ఇచ్చి మళ్ళీ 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 హార్వెస్ట్ చేసుకుంటూనే ఉండొచ్చు. ఒకసారి వేసామంటే బాగా ఎదిగిపోతుందండి తోటకూర. తోటకూరకు నేను తీసుకునే కేర్ అంటే వాటర్ అయితే ఎవ్రీడే ఇస్తూనే ఉంటాను. అలాగే ఏదైనా పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు మాత్రము ఈ ఆకును తిరిగే పురుగు వస్తుంది కదా, అలా కానీ తెల్ల మచ్చ పురుగు కానీ అలా ఉన్నప్పుడు నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తాను. ఇంకా ఆర్గానిక్గా మనకి ఎలాగో గార్డెన్లో స్ప్రేలు ఉంటాయి కదా, వీటికైతే నేను నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తాను. తోటకూరకు తీసుకునే జాగ్రత్తలు అంటే ఇవేనండి. వాటర్ ప్రాపర్గా ఇస్తుంటాను. ఇంకా పెస్ట్ అటాక్ ఉన్నప్పుడు నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను. ఒకసారి వచ్చిన తర్వాత 10 డేస్కి ఒకసారి అలా మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటే మళ్ళీ లేత లేతగా పెరిగి మనకి తోటకూర అయితే వస్తూనే ఉంటుంది. తోటకూరలో ఉన్న రకాలలో కొయ్య తోటకూర అయితే మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటుందండి. ఈ ఎర్ర తోటకూర, ఈ పెద్ద తోటకూర ఇవి పప్పుకి చాలా బాగుంటుంది. నేను కొయ్య తోటకూరని టెర్రస్ పైన గార్డెన్లో వేశాను. ఆ కొయ్య తోటకూరతోటి నేను ఎక్కువగా రోటీస్లోకి అలా వేపులాగా అయితే చేస్తుంటాను. కొయ్య తోటకూర స్టెమ్ మందంగా ఉంటుంది కదా, మనకు అది వేపుడికైతే బాగుంటుంది. ఈ తోటకూర వచ్చేసి ఇప్పుడు మనం farmలో వేసిన తోటకూరకి స్టెమ్ కూడా లేతగా ఉంటుంది కాబట్టి పప్పులో పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా నేను పప్పే చేస్తూ ఉంటాను తోటకూరతోటి. ఇదండి తోటకూర వీడియో.
ఇదండి, చూశారు కదా తోటకూర ఎంత గ్రీనిష్గా ఉందో. అలాగే అది సీడ్స్ వేసి కూడా 15 డేస్ టైం అండి ఆ తోటకూర నేను వేసినది. అందుకే ఈ మాత్రమే వచ్చింది చిన్న చిన్న సైజుగా. మనము 25 డేస్ తర్వాత ఇంకా హార్వెస్ట్ చేసుకుంటూనే ఉండొచ్చు. 25 డేస్కి అంతా మనకి తోటకూర వచ్చేస్తుంది. హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా 10 డేస్ 10 డేస్ గ్యాప్ ఇచ్చి మనం హార్వెస్ట్ చేసుకున్నామంటే మనకి ఇంకా 6 మంత్స్ 8 మంత్స్ దాకా తోటకూర వస్తూనే ఉంటుంది. మనము ఇది ఇయర్ అంతా కూడా తోటకూరనైతే ఎప్పుడైనా గ్రో చేసుకోవచ్చండి. కాకపోతే ఒక్కసారి వేసిన తర్వాత నేను ఒక 4-6 మంత్స్ అయితే వాడతాను. మళ్ళీ తీసేసి రీఫ్రెష్గా మళ్ళీ సీడ్స్ వేసి మళ్ళీ న్యూగా స్టార్ట్ అయితే చేస్తాను. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.